హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు గోంగూర పచ్చడి పులుపు లేకుండా టేస్టీగా రావాలంటే ఏ విధంగా చేయాలో చేసి చూపించబోతున్నా. ముందుగా ఒక పెద్ద గోంగూర కట్ట తీసుకొని శుభ్రంగా కడిగి వాటర్ లేకుండా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని 1 స్పూన్ ఆవాలు, 8 ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ధనియాలు 2 స్పూన్స్ వేసుకొని వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. ఇలా వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, మిర్చి కలర్ మారాయి కదండి, ఇలా ఉంటే సరిపోతుంది. వీటిని చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి 1 స్పూన్ జీలకర్ర, 1.5 స్పూన్ కల్లుప్పు వేసుకొని మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మరొక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని 3 పచ్చిమిర్చిని వేయించుకోవాలి. పచ్చిమిర్చిని 1 మినిట్ వేయించుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న గోంగూరని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు గోంగూరని ఈ విధంగా కలుపుకోవాలి. కింద ఉన్నదంతా పైకి అనుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. ఒక 2-3 మినిట్స్ అయితే సరిపోతుందండి. గోంగూర ఎలా రెడీ అయిందో చూడండి. ఇప్పుడు ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని పసుపు పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మిక్సీకి వేసుకున్న మిర్చి పౌడర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. మిక్సీకి వేసుకున్న పౌడర్ అంతా గోంగూరకి పట్టే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక 2-3 మినిట్స్ కలుపుకుంటే సరిపోతుంది. ఇలా ఉంటే సరిపోతుందండి. దీనిని ఒక బౌల్లోకి మార్చుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని 3 రెమ్మల కరివేపాకు, 7-8 వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఒక 1 మినిట్ వేయించుకుంటే సరిపోతుందండి. వెల్లుల్లి రెబ్బలని ఎక్కువగా వేయించకూడదు. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు 7-8 వెల్లుల్లి రెబ్బలని ఈ విధంగా కచ్చపచ్చగా దంచి యాడ్ చేసుకొని ఒక్కసారి కలుపుకుంటే సరిపోతుందండి. ఎక్కువగా వేయించకూడదు. ఈ విధంగా వెల్లుల్లి రెబ్బలని కచ్చపచ్చగా దంచి యాడ్ చేయడం వలన గోంగూర పచ్చడికి మంచి టేస్ట్ వస్తుందండి. చూడండి, ఇప్పుడు గోంగూరని యాడ్ చేసుకోవాలి పోపులోకి. చూడండి, ఈ విధంగా అంతా కలిసే విధంగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి మార్చుకోవాలి. ఓకేనండి, గోంగూర పచ్చడి ఈ కొలతలతో చేయడం వలన పుల్లగా లేకుండా టేస్టీగా ఉంటుందండి. రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారండి. ఇలా చేయడం వలన కొద్దిగా వేసుకున్న చాలా అన్నం తినొచ్చండి. ఓకేనండి, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న గోంగూర పచ్చడి రెడీ అయిందండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే ఈ వీడియోని మీకు నచ్చిన వారికి షేర్ చేయండి. Healthy recipes, tasty recipes, funny షార్ట్స్ని like చేసేవారు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.